Hi viewers, మొన్ననే మనం మాట్లాడుకున్నాం పుచ్చకాయలకు సంబంధించి ఇంజక్షన్ కనుక దాన్ని గుచ్చి లోపల కనుక కెమికల్ కనుక పోయినిచ్చినట్టయితే ఎలా అయ్యింది. ఈరోజు మామిడికాయలకు సంబంధించి ఆర్టిఫిషియల్గా మందేసి మాగేస్తారు కదా, అది చాలా డేంజర్. ఇవి ఎలా గుర్తించాలి ఏంటి? సింపుల్. మీరు కొనేటప్పుడు చూస్తే ఒరిజినల్ మామిడి పళ్ళు ఉంటాయి కదా, అంటే నేచురల్గా పండిన మామిడి పళ్ళు ఉంటాయి కదా, వాటితో పోలిస్తే ఈ మందేసి పండేసినటువంటి మామిడి పళ్ళు ఎలా ఉంటాయి అంటే చిన్నగా కనిపిస్తూ ఉంటాయి. కాయ చూడడం మీకు తెలిసిపోయి చిన్నగా ఉన్నట్టు, అండ్ మొత్తం పచ్చగా ఉండి అక్కడక్కడ పసుపు మచ్చలు ఉంటాయి. అండ్ పైన లైట్గా మీకు ఆ పొడి, ఆ వైట్ అది కూడా కనిపిస్తున్నట్టు పొడి ఉన్నట్టు. సరే, తెలుసుకోలేకపోయారు, ఇంటికి తెచ్చారు. జస్ట్ ఏమిలా బకెట్ నీళ్ళల్లో వేసేయండి. బకెట్ బకెట్ నిండా అని కాదు, సగమైనా ఓకే. మామూలుగా నేచురల్గా పండిన పండు ఉండిద్ది, అది కిందకి వెళ్ళిపోయింది. మందేసి పండేసిన పండు ఉండిద్ది, అది పైకి తేలిద్ది. అండ్ కాయ కోసం లోపల వచ్చేసి ఈ ఆర్టిఫిషియల్గా పండేసింది ఉంది కదా కృత్రిమంగా, దాని నుంచి ఎక్కువ జ్యూస్ వస్తూ ఉంటుంది. మామూలు దానికి అంత జ్యూస్ రాదనమాట, అంటే రసం కారుతూ ఉండటం. అలా కొన్ని అయితే అసలు లోపల పండి పండమని అబ్బో గబ్బు గబ్బుగా ఉంటాయి అసలు. సో దయచేసి మామిడి పళ్ళు కూడా నమ్మకమైన చోట మాత్రమే తీసుకోండి. అండ్ కొనేటప్పుడు ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని జాగ్రత్తగా తీసుకోండి. ఒకవేళ ఇంటికి తీసుకెళ్ళాక శుభ్రంగా కడిగినా బకెట్ నీళ్ళలో వేసినప్పుడు పైకి కనుక తెలియదంటే అది కృత్రిమంగా పడినట్టే లెక్క. పోతే పడిన డబ్బులు అనుకొని పడేయండి, లేదన్నప్పుడు రిటర్న్ ఇచ్చేసేయండి ఒకవేళ తీసుకుంటే. లేదనుకుంటే ఇంకేం చేస్తాం అని తింటారంటే ఇంకా మీ చాయిస్, నేనైతే వద్దనేది అంట.